ఈరోజు మినీ స్టేడియం సిరిసిల్లాలో అథ్లెటిక్ పోటీలు నిర్వహించడం జరిగింది. జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ కిడ్స్ రన్ ఎంపిక పోటీలు విజయవంతంగా జరిగాయి. క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈ క్రీడలను జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల ఉపాధ్యక్షులు పిల్లి రామచంద్రం, ఎస్ఐ ట్రాఫిక్ జగిత్యాల గారు క్రీడలను ప్రారంభించారు. జిల్లా నలుమూలల నుండి వివిధ మండలాల క్రీడాకారులు 8, 10, 12 గ్రూపులలో బాలబాలికలు పాల్గొనడం జరిగింది. వీరందరికీ ఉపాధ్యక్షులు పిల్లి రామచంద్రము, ట్రాఫిక్ ఎస్ఐ జగిత్యాల గారు మరియు డివైఎస్ఓ అజ్మీర రామదాసు గారు పార్టిఫికేషన్ సర్టిఫికేట్తో పాటు గెలుపొందిన వారికి మెరిట్ సర్టిఫికేట్స్ మరియు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ కూడా క్రీడాకారులకు ఇవ్వడం జరిగింది. ఇందులో గెలుపొందిన 15 మంది క్రీడాకారులను ఎంపిక చేయడం జరిగింది. వీరిని ఈ నెల 7వ తారీఖున రాష్ట్ర స్థాయి పోటీలు గచ్చిబౌలి హైదరాబాద్కు పంపించడం జరుగుతుందని అధ్యక్షులు చిక్కల రామారావు మరియు ప్రధాన కార్యదర్శి బొజ్జ చంద్రశేఖర్ తెలియజేశారు. క్రీడాకారులను ఉద్దేశించి ఉపాధ్యక్షులు రామచంద్రం, ఎస్ఐ ట్రాఫిక్ జగిత్యాల పిల్లలకు క్రీడల ద్వారా ఆరోగ్యంతో పాటు తన కెరియర్ తీర్చిదిద్దుకునే అవకాశం కూడా ఒక క్రీడాకారులకే కలుగుతుందని తన ఉపన్యాసం ద్వారా క్రీడాకారులకు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయికి ఎంపికైన 15 మంది క్రీడాకారులకు తన శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు క్రీడాకారులకు తాగునీరు, వసతి మరియు మెడికల్ టీం అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ క్రీడలను విజయవంతంగా నిర్వహించిన వ్యాయామ ఉపాధ్యాయులు అజయ్ కుమార్, దివ్య, అశోక్, శ్రీనివాస్, సాయి కుమార్లు ఉన్నారు.
మా తరం అంతా ఉద్యోగాల్లో నిలిచిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2-3 కోట్లు చేసి ఫ్లడ్ కోర్టు తయారు చేసి ఆ గ్రౌండ్ అంతా ఎర్రమట్టి కొట్టించి వాలీబాల్ ప్రత్యేకంగా ఒక 14 మందికి భోజనం పెట్టి కోచింగ్ ఇచ్చిన. మళ్ళీ సిరిసిల్ల ప్లాట్ఫారం తయారైపోయింది మనకి. ఎక్కడికైనా సెకండ్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది సిరిసిల్ల. ఇక్కడ నుంచి వీర్నపల్లి పోయినా, వీర్నపల్లి కాడ స్టేట్ మీట్ పెట్టిన వాలీబాల్ పెద్ద టోర్నమెంట్. అక్కడ 2 కోట్లు అక్కడ కూడా కోచింగ్ ఇచ్చిన. నేను అక్కడ కోచింగ్ ఇస్తే ఇక్కడ ఇచ్చిన కోచింగ్ పిల్లలు వీర్నపల్లి వేసింది మళ్ళీ అక్కడ. అంటే నేనున్నా అనేటువంటి కాన్ఫిడెన్స్ కొద్దీ, మా సార్ ఉన్నాడనే ధైర్యం కొద్దీ అప్పుడు ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ పెట్టిన ఫిట్ ఇండియా ఫౌండేషన్ తుపాకుల రాజ్యంలో వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ ఏందని సార్ పరిచయం అయినప్పుడు ఎవరు మీ కోచ్ ఎవరంటే ధర్మ ఎస్ఐ గారని చూపెట్టారు. స్టేజ్ మీదకి పోయి అప్పుడు నేను ప్రైజ్ తీసుకున్నాను. ఇప్పటికి కూడా వీర్నపల్లి సార్ మళ్ళీ మీరు రండి సార్ జగిత్యాల ఎందుకు పోయారని వాళ్ళు ఇప్పటికీ అడుగుతుంటారు. అట్లనే అక్కడి నుంచి వేములవాడకి వచ్చిన, వేములవాడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఇంత గడ్డి ఉండేది. ఆ college ground, junior college ground association నుంచి లెటర్ ఇచ్చి నేను వాలీబాల్ ఒక అసోసియేషన్ పెట్టి సిరిసిల్ల మళ్ళీ కొత్త రెండవసారి.
ఫస్ట్, సెకండ్, థర్డ్. ఒకవేళ ఈ లాస్ట్ మూమెంట్ లో ఫస్ట్ వాళ్ళు రాకపోతే సెకండ్ వాళ్ళకు ఛాన్స్, మీ కాలేజ్ వాళ్ళకి.
అర్థమవుతుందా? అది ఏఎఫ్ఐ రూల్స్ ఉంటాయి మాకు. మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా సార్తో మీరు పర్సనల్ మాట్లాడచ్చు. సారు మన జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ సెక్రటరీ సార్. ఇప్పుడు సార్ అనే విషయం మీతో మాట్లాడతాడు. అండర్ 8 ఒకసారి చేయరావటండి. Under 8 age group, under 8, 8 సంవత్సరాలు.
6, 7, 8, 6, 7, 8 సంవత్సరాల వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి.
ఎక్కు లాటు ఎక్కు.
7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు.
Okay, under 10.
Lot.
8, 9, 10.
Under 12. Okay, under 10 లో అండర్ 12 లో కాంపిటీషన్ ఉన్నది. అండర్ 8 లో పెద్ద కాంపిటీషన్ లేదు. ఓకే, అక్కడ మీకు ఏది ట్రాక్స్ ఉంటాయి తెలుసు కదా మీకు. ఎవరి ట్రాక్స్ లో వాళ్ళే ఉరకాలి. ఇంకోళ్ళ ట్రాక్ లో ఇంకోళ్ళు క్రాస్ అయ్యారనుకో వాళ్ళు డిస్క్వాలిఫై. ఫస్ట్ వచ్చినా కానీ తీసుకోకూడదు, డిస్క్వాలిఫై అవుతారు. తెలుసు కదా మీకు అది. ఓకేనా? ఎవరి లైన్ లో వాళ్ళే ఉరకాలి, ఇటు అటు పక్క చూడొద్దు. సార్ విజిల్ ఫాలో కావాలి. విజిల్ ఏ చూడతాడో మీరు ఉరకాలి. ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళు మాత్రమే స్టేట్ కు సెలెక్ట్ అవుతారు. ఫస్ట్ వచ్చే ప్రయత్నం చేయండి. ఫస్ట్ రాకున్నా నో ప్రాబ్లం, మళ్ళీ సార్ కంపల్సరీ వస్తుంది. ప్రాక్టీస్ మాత్రం కంపల్సరీ ఉండాలి మీకు. ఓకేనా? అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఫస్ట్ రావాలి మీరు. ఓకే, ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళు ఎక్కడ పంపిస్తున్నాము? హైదరాబాద్ గచ్చిబౌలి, ఏది మన పుల్లెల గోపీచంద్ అకాడమీ అండ్ లక్ష్య, లక్ష్య అంటే ఈనాడు వాళ్ళది. వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్న స్టేట్ మీట్, అక్కడికి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. ఓకేనా? అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఒకసారి ఏజ్ గ్రూప్ గా మీరు అక్కడ ఒకసారి లైన్ కట్టాలి అక్కడ, నేను చెప్తా. ఓకేనా? చాలా అక్కడి నుంచి మీరు అందరూ ఎవరు ఈవెంట్ల కాళ్ళు డిస్పాచ్ కావాలి. ఓకేనా?
వాళ్ళు మాత్రం 8 సంవత్సరాలు.
అందరు 8 వాళ్ళు రండి.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.